Hi friends, welcome to Durga Arts and Home. ఈరోజు వీడియోలో అండి తమలపాకులతోటి అమ్మవారి కలశాన్ని ఏ విధంగా అలంకరణ చేయొచ్చో చూద్దామండి. ఇలా అమ్మవారి ఫేస్ తోటి మనము కలశాన్ని పెట్టుకుంటాం కదా, అమ్మవారి ఫేస్ని ఇలా కార్డ్బోర్డు మీద పెట్టేసి వీడియో చూపిస్తాను చూసారు కదా, ఆ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఆ విధంగా డ్రా చేసి కార్డ్బోర్డ్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కార్డ్బోర్డ్ మీద వీడియో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా తమలపాకులు పెట్టేసి స్టాప్నర్ తోటి ఈ విధంగా పిన్స్ కొట్టేసుకోవాలండి. ఆకులు అనేది మన ఇష్టం, దగ్గర దగ్గర పెట్టుకోవచ్చు, చూస్తానికి బాగుండిద్దండి. నేను కొంచెం లెంత్లోనే ఇలా తమలపాకులు పెట్టేస్తున్నాను. ఇలాగూ సర్కిల్ మొత్తానికి తమలపాకులతోటి పిన్ కొట్టేశాను. లేదంటే సూది దారంతో కూడా మనము ఈ విధంగా తమలపాకులను కుట్టేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను డబుల్ సైడ్ ప్లాస్టర్ తీసుకున్నానండి. ఆ ప్లాస్టర్ తోటి ఇక్కడ చామంతి పూలు పెడుతున్నాను. నా దగ్గర చామంతి పూలే ఉన్నాయండి, అందుకని ఇవి పెడుతున్నాను. చామంతి పూలు కాకుండా రకరకాల ఫ్లవర్స్ వస్తున్నాయి కదండి, అవి కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా చామంతి పూలు మొత్తం ఇలా డబుల్ సైడ్ ప్లాస్టర్ తోటి ఈ విధంగా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఈ పూలకు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నేను మళ్ళీ డబుల్ సైడ్ ప్లాస్టర్ని ఉపయోగించేసి గులాబీ పూలను కూడా ఈ చామంతి పూలు మధ్య మధ్యలో అక్కడక్కడ పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేశాను. ఇలాగూ చామంతి పూలు గులాబీ పూలు కాకుండా లిల్లీ పూలు వస్తున్నాయి కదా, అవి పెట్టేసుకోవచ్చు. ఒక రకమైన చామంతి పూల్లో రంగులు వస్తున్నాయి కదండి, అవన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టి అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ 2 స్టిక్స్ పుల్ల పెద్ద సైజు ఉంటాయి కదా, ఆ దాన్ని మిడిల్లో ఈ విధంగా అంటించేసేయాలండి. వీడియో చూపిస్తాను చూడండి, గ్లూ గన్ తోటి ఈ విధంగా అంటించాలి. అది మళ్ళీ ఉడకుండా ఉండటానికి డబుల్ సైడ్ ప్లాస్టర్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత కొబ్బరికాయకి ఈ విధంగా గుచ్చేసుకోవడమేనండి. ఇంతేనండి. ఇక్కడ అమ్మవారి ఫేస్ తోటి మనం తాడుతో బ్యాక్ సైడ్ కట్టేసుకోవడమేను. ఎంతో ఈజీగా తమలపాకులతోటి అమ్మవారి కలశాన్ని ఈ విధంగా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.